Hi everyone, welcome to Balu IQ online classes. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. అయితే ఎవరైతే గ్రూప్ 2 ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ కోర్స్ అనేది మనం తీసుకొచ్చామన్నమాట. ఇదేంటంటే లాంగ్ టర్మ్ కోర్స్ అనమాట. అంటే ప్రిలిమినరీ అండ్ మెయిన్స్, అలాగే నెక్స్ట్ మీకు ఫైనల్ రిజల్ట్ వచ్చినంత వరకు కూడా మీకు ఈ కోర్స్ అయితే ఉపయోగపడుతుంది అనమాట. మరి ఈ కోర్స్ మీకు కంప్లీట్గా కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే ఈ కోర్సుకి సంబంధించి మీరు సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోవచ్చు. మరి అసలు ఈ కోర్సులో ఏముంటాయి ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకుంటే APPSC నుంచి మనకి గ్రూప్ 2 నోటిఫికేషన్ అనేది మేబీ మనకి నెక్స్ట్ ఇయర్ వచ్చే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే మనకి 2024లో గవర్నమెంట్ ఫామ్ అయింది. సో 2026కి అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకంటే అంటే 2014లో ఎన్డీఏ గవర్నమెంట్ ఒకసారి వచ్చినప్పుడు 2016 నవంబర్లో ఇచ్చారనమాట. ఎందుకంటే అప్పుడు 2014లో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏజ్ ఏదైతే రిటైర్మెంట్ ఏజ్ అయితే ఉందో అది 2 సంవత్సరాలు పెంచారు. సో కాబట్టి 2 ఏళ్ళ తర్వాత నోటిఫికేషన్ ఇచ్చారనమాట. మరి ఈసారి రిటైర్మెంట్ ఏజ్ ఏం పెరగలేదు. బట్ స్టిల్ ఏంటండి అంటే ఖచ్చితంగా ప్రీవియస్గా పెంచినటువంటి రిటైర్మెంట్ ఏజ్ ఏదైతే ఉంటుందో ఆ ఖాళీలతో పాటుగా ఖచ్చితంగా 2 నోటిఫికేషన్లు అయితే వస్తాయన్నమాట ఈ గవర్నమెంట్ టెన్యూర్లోనే. సో 2026లో అయితే 100% నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో మరి ఎప్పటి నుంచి కనుక మీరు ప్రిపేర్ అవ్వాలని అనుకుంటే మాత్రం ఈ కోర్సు మీకు 100% ఉపయోగపడుతుంది. మరి ఈ సంవత్సరం ఏ నోటిఫికేషన్స్ రావా సార్ అని అంటే గ్రూప్ 1 అండ్ ఎండోమెంట్ నోటిఫికేషన్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట APPSC నుంచి. మరి గ్రూప్ 2కి సంబంధించి వచ్చినట్లయితే మనకి 2012 వరకు కూడా ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది ఎప్పుడూ లేదనమాట. సో 2014లో గవర్నమెంట్ అనేది ఫామ్ అయిన తర్వాత 2016లో వచ్చినటువంటి గ్రూప్ 2లో మనకి ప్రిలిమినరీ పెట్టారండి. అప్పుడు ప్రిలిమినరీలోని ఎలాంటి నెగిటివ్ స్కోరింగ్ లేదు, ఇన్ఫ్యాక్ట్ మెయిన్స్లో కూడా లేదనమాట. మరి అప్పుడు ప్రిలిమినరీలో ఎగ్జామ్లో ఏంటేంటి ఉన్నాయంటే మనకి సిలబస్లు తీసుకుంటే మనకి ప్రిలిమ్స్లో ఇండియన్ పాలిటీ, ఇండియన్ ఎకానమీ అండి, అలాగే Current affairs కలిపి మనకి ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెట్టారనమాట. మరి మెయిన్స్లో తీసుకుంటే యాజ్ యూజువల్గా పాత ప్యాటర్న్ అంటే general studies and mental ability first paper, and రెండో పేపర్లో ఏపీ హిస్టరీ అండ్ ఇండియన్ polity, మూడో పేపర్లో ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ. మరి 2018లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏం చేశారంటే ఓకే ఏదైతే మనకి మెయిన్స్లో ఉన్నటువంటి కంటెంట్ ఉందో, మెయిన్స్లో ఉన్నటువంటి సిలబస్ ఏదైతే ఉందో దాన్ని ప్రిలిమినరీలోకి తీసుకొచ్చి 3 సెక్షన్స్ చేశారు, 3 పేపర్లని కూడా, GS and mental ability, AP history and Indian polity, economy and Indian economy and AP economy. అది 150 మార్క్స్ పెట్టారనమాట. అప్పుడు 1/3 నెగిటివ్ స్కోర్ పెట్టారనమాట. సో కాబట్టి మరి తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్ 2023లో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఏంటంటే పూర్తిగా మనకి ప్రిలిమినరీ యొక్క సిలబస్ని మార్చడం జరిగింది. అలాగే మెయిన్స్లో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీని మనకి ఇంట్రడ్యూస్ చేశారనమాట. మరి ప్రిలిమినరీలో ఏంటంటే సిలబస్లు ఉన్నాయి మనకి 5 ఉన్నాయన్నమాట. మొత్తం ప్రిలిమినరీలో 5 సబ్జెక్టులు ఉన్నాయన్నమాట. ఒకటి ఇండియన్ హిస్టరీ, 2 Indian geography and AP geography ఉంటుంది అందులోని భాగంగా. మూడోది వచ్చేసి మనకి సోషియాలజీని ఇంట్రడ్యూస్ చేశారనమాట. ఈ సోషియాలజీ ఇప్పుడు మనకి కొన్ని టాపిక్స్ ఎండోమెంట్ ఎగ్జామ్కి అలాగే సిడిపిఓ ఎగ్జామినేషన్ కూడా ఉపయోగపడతాయి అనమాట. మరి ఇంకో టాపిక్ ఏంటంటే మనకి Current affairs, తర్వాత వచ్చేసి మనకి mental ability. So 150 marks preliminary, 1/3 negative score. మరి మెయిన్స్లో మనం తీసుకుంటే పేపర్ 1, పేపర్ 2 అన్నారు. పేపర్ 1లో మనకేంటి, ఏదైతే ఏపీ హిస్టరీ పాలిటీ ఉందో అది మెయిన్స్లో పేపర్ 1 ఉంది. మరి పేపర్ 2లో ఏం చేస్తారంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది 75 మార్కులకి ఇంట్రడ్యూస్ చేసి ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ 150 కాస్త మనకి 75కి పెట్టడం జరిగిందనమాట. సో ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి ప్యాటర్న్. సో మరి ఈ ప్యాటర్న్లో ఒకవేళ చేంజెస్ వస్తాయని మీరు అనుకున్నప్పటికి కూడాను ఏపీ హిస్టరీ మారదు, ఇండియన్ పాలిటీ మారదు, అలాగే ఇండియన్ జాగ్రఫీ మారదు, ఏపీ జాగ్రఫీ మారదు, ఇవేవి మారవు అనమాట. మీకు ఇండియన్ ఎకానమీ మారదు, ఏపీ ఎకానమీ మారదు. ఏమైనా స్లైట్ చేంజెస్ వస్తే అది కూడా వచ్చే అవకాశాలు అయితే లేవు. పాత ప్యాటర్న్ అంటే మనం రీసెంట్గా రాసిన ప్యాటర్నే ఉంటుంది. సో కాబట్టి మీరు కనుక ఒకవేళ లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అవ్వాలని అనుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆల్రెడీ చేస్తున్న జాబ్ని మీరు కంటిన్యూ చేసుకుంటూ మాత్రమే ప్రిపరేషన్ చేస్తే బెటర్ అనమాట. ఎందుకంటే ఎగ్జామ్ నోటిఫికేషన్ రావడం వేరు, ఎగ్జామ్ అనేది ప్రిలిమినరీ దాటుకొని మళ్ళీ మెయిన్స్ అయ్యి మళ్ళీ మీకు సిపిటి ఎగ్జామ్ అయ్యి రిజల్ట్ వచ్చినంత వరకు కూడా మీకు ఫైనాన్షియల్గా ఇష్యూస్ రాకూడదు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఇప్పటి నుంచే మీరు ఏదైనా సరే ఒక పార్ట్ టైం జాబ్ చేసుకుంటున్నా, ఆల్రెడీ వేరే జాబ్ ఏదైనా సరే చేసుకుంటున్నా సరే, అలాగే ఫ్రెషర్స్ ఉన్నారనుకోండి, ఇప్పుడే మాకు గ్రాడ్యుయేషన్ అయింది లేదా బీటెక్ అయింది, ఓకే, లేదంటే వేరే ఏదైనా ఎగ్జామ్స్ రాసాం, మేము కొంచెం చదువుకోవడానికి మాకు స్కోప్ ఉందని అనుకుంటే okay, they can happily prepare అనమాట. మరి ఈ కోర్సులో ఏంటంటే మీకు బెనిఫిట్స్ ఉంటాయనంటే, ఒకటి ఎగ్జామ్ అనేది ఫైనల్ ఎగ్జామ్ అయినంత వరకు మీకు దీని యొక్క వ్యాలిడిటీ ఉంటుందండి. ఓకేనండి, the validity of this course will be okay up to మీకు ఫైనల్ ఎగ్జామ్ అయినంత వరకు ఉంటుందన్నమాట. అలాగే నెక్స్ట్ మరి తీసుకుంటే ఓకే, మరి నెక్స్ట్ తీసుకుంటే మీకు రెండోది అడ్వాంటేజ్ ఏంటి అంటే ఆల్రెడీ ప్రిలిమినరీ సిలబస్ అలాగే మెయిన్స్ సిలబస్ సంబంధించిన మెటీరియల్ టెస్ట్ సిరీస్ మీకు అందుబాటులో ఉన్నాయి. సో మీరు ఏం చేయొచ్చు అంటే మీరు ఏ సబ్జెక్ట్ అయితే వీక్ అనుకుంటారో ఆ సబ్జెక్ట్ని మొదలు ప్రారంభించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీ ఉంది, మెయిన్స్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్కోరింగ్ పేపర్ అది, ఇంకా దానికి మించినటువంటి స్కోరింగ్ పేపర్ అనేది అసలు లేదు. ఓకే, అలాగే ఇండియన్ పాలిటీ, ఈ రెండు అల్టిమేట్ అనమాట. ఇంకా సో మీరు ఎన్నిసార్లైనా వినొచ్చు, ఎన్ని క్లాసెస్ అయినా వినొచ్చు, ఎన్ని గంటలైనా సరే వినొచ్చు అనమాట. దానికి సంబంధించిన మెటీరియల్, టెస్ట్ సిరీస్, కంటెంట్ కూడా ఉంది. పాలిటీ Current affairs కూడా మనం అప్డేట్ చేస్తూ ఉంటాం ఎప్పటికప్పటికి. ఓకే, సో అలాగే మీకు ఇంకా ఏంటి ఉపయోగపడుతుంది, ఇండియన్ ఎకానమీ ఉంటుంది, ఇండియన్ హిస్టరీ, ఇండియన్ జాగ్రఫీ ఇవన్నీ ఉపయోగపడతాయి. ఓకే, జాగ్రఫీ అనేది, హిస్టరీ అనేది ఈ కోర్స్ ఏదైతే ఉందో మీరు రాబోతున్నటువంటి గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా ఉపయోగపడుతుంది. గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా మనకు 150 మార్క్స్ ఉంటుంది అనమాట ప్రిలిమినరీ. సో దానికి కూడా మీకు ఉపయోగపడుతుంది అనమాట. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గ్రూప్ 2లో కానీ గ్రూప్ 1లో కానీ ఇండియన్ హిస్టరీ కొంచెం ఈజీగా ఉంది అన్నింటికంటే. ఓకే, సో మిగతా సబ్జెక్ట్స్తో కంపేర్ చేస్తే. మరి మెయిన్స్ తీసుకుంటే మీకే అర్థమైపోయింది ఎంత సింపుల్గా ఇచ్చారన్నది మీకే తెలిసిన మీ అందరికీ. అయితే దానికి సంబంధించినటువంటి గ్రూప్ 2కి సంబంధించిన కేసు కూడా మనకు ప్రజెంట్ రన్నింగ్లో ఉందన్నమాట. ఓకే, పాపం చాలా కష్టపడుతున్నారు. ఓకే, దానికి సంబంధించిన వాదనలు జరుగుతున్నాయి అక్కడ. సో కాబట్టి అది ఒక పక్కన వెళ్తున్నప్పుడు కూడాను నెక్స్ట్ ఇయర్ దీనికి సంబంధించి కొత్త నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో కాబట్టి ఏదైనా సరే మీరు ప్రిపరేషన్ అనేది చేసుకోవడం వల్ల అడ్వాంటేజెస్ ఉంటాయి ఏ ఆస్పిరెంట్కైనా సరే. కాబట్టి ఒకవేళ కనుక మీరు, ఎందుకంటే లాస్ట్ టైం మనం అబ్జర్వ్ చేసినట్లయితే గ్రూప్ 2 ప్రిలిమినరీలో కూడా చాలామంది క్వాలిఫై అయ్యారు మన క్లాసెస్ విన్న తర్వాత.
మన దగ్గర విన్నారనే కాదు, సో నెంబర్ ఎక్కడ వాళ్ళు తీసుకున్నా సరే మన దగ్గర కూడా కొన్ని సబ్జెక్ట్స్ విన్నారు. సో వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చాయి. మెయిన్స్లో కూడా వాళ్ళు సెలెక్ట్ అయినా సెలెక్ట్ కాకపోయినా ఇంకా మన ఫైనల్ రిజల్ట్ రాలేదు. ఓకే, చాలామందికి అనమాట మంచి స్కోర్లు వచ్చాయండి ఏపీ హిస్టరీ పాలిటీలో. ఏపీ హిస్టరీ అయితే నేను ఎన్ని వీడియోస్ చేశానో మీరు ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో చూస్తే మీకే తెలుస్తుంది. అండ్ ఎక్స్ట్రాడినరీ కంటెంట్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి. సో కాబట్టి అదే స్టాండర్డ్స్ మనం మెయింటైన్ చేస్తామండి. మీరు లాంగ్ టర్మ్ కోర్స్ తీసుకున్నా షార్ట్ టర్మ్ తీసుకున్నా ఏది తీసుకున్నా సరే. మరి దీనికి సంబంధించిన ఫీజు డీటెయిల్స్ ఎంత సార్ అంటే మీకు ఇది 2500 ఉంటుందన్నమాట. ఓకే, మీకు ప్రిలిమినరీ సబ్జెక్ట్స్ అన్నీ కవర్ అవుతాయి, మెయిన్ సబ్జెక్ట్స్ కవర్ అవుతాయి, అలాగే మెటీరియల్స్ కవర్ అవుతాయి, బిడ్ బ్యాంక్స్ కవర్ అవుతాయి అండ్ టెస్ట్ సిరీస్లు కవర్ అవుతాయి అనమాట. అయితే కొంతమంది అడుగుతున్నారు, సార్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ ఏమైనా ఉందా ఫర్ ఎండోమెంట్ అండ్ గ్రూప్ 2 అని అడుగుతున్నారు. ఒకవేళ మీరు కనుక గ్రూప్ 2 ఓకే ఫుల్ కోర్స్ తీసుకొని నాకు యాప్లో మెసేజ్ చేస్తే నేను మీకు ఏదైనా సరే ఒక కూపన్ ఇస్తాను. దేనికి సంబంధించి? ఎండోమెంట్ ఎగ్జామ్కి సంబంధించి. Okay, endowment exam full course కూడా మన దగ్గర ఉందన్నమాట. దానికి సంబంధించి I can provide a code అనమాట. ఎప్పుడు మీరు గ్రూప్ 2 ఫుల్ కోర్స్ తీసుకుంటే ఖచ్చితంగా దాంట్లో నేను మీకు ఎంతో కొంత కన్సెషన్ గ్యారంటీకి ఇస్తానమాట. ఇది మీకు చాలా లాంగ్ వ్యాలిడిటీ ఉంటుందండి. అదైతే మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది ఎండోమెంట్ అనేది. ఓకే, సో ఎండోమెంట్ మీరు 1 ఇయర్ వ్యాలిడిటీ ఉన్నా సరే అది ప్రిలిమినరీకి మెయిన్స్కి అన్నింటికి ఉపయోగపడుతుంది కాబట్టి అది ప్రాబ్లం ఉండదు అనమాట. ఓకేనా? సో ఇది ఈ కోర్సుకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అండి ఈ వీడియోలో నేను మీకు చెప్పాను. అండ్ రేపు మనం ఒక సబ్జెక్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఎవరైనా సరే మన యాప్ని కనుక డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి లేదా కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. ఓకే, ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీరు మన కోర్సుని అయితే పొందొచ్చు. సో ఇది ఈ వీడియోకి సంబంధించింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. డెఫినెట్గా మీకు చాలా మంచి కంటెంట్, క్వాలిటీ ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. ఎందుకంటే ఒక టాపిక్ని మీకు తీసుకొని దాన్ని ప్రాపర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి అందులోంచి పక్కాగా మీకు ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్గా ఇచ్చి అది మీకు అండర్స్టాండ్ అయ్యే విధంగా ఒకసారి వీడియో చూస్తే చాలు, మళ్ళీ నెక్స్ట్ టైం చదివితే చాలు, అది ప్రాపర్గా అండర్స్టాండ్ అయ్యే విధంగా మీకు క్లయింట్ కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మీరు ఈ సర్వీసెస్ని యూజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా సరే గ్రూప్ 2 ఎగ్జామ్కి ఎండోమెంట్కి ప్రిపేర్ అవుతుంటే మన యాప్ని సజెస్ట్ చేయండి. మీరు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.